రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ సహకారంతో రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్ సతీమణి బోయినపల్లి మాధవి తన భూమిని క్రమబద్ధీకరించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రోజున రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ సతీమణి మాధవి ధరణి వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కావడంతో నర్సింగాపూర్ గ్రామ శివారులో కొనుగోలు చేసిన భూమిని ధరణి వెబ్సైట్ ద్వారా పట్టా చేయించుకున్నారు. అనంతరం మాధవి మాట్లాడుతూ ధరణి వెబ్సైట్ భూములు భద్రతతో పాటు ఎంతో సులువుగా మధ్య దళారులకు రూపాయి కూడా చెల్లించకుండా ఒక బృహత్తరమైన కార్యక్రమానికి తెరాస ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీకారం చుట్టారని ఈ సందర్భంగా కొనియాడారు. ధరణి వెబ్సైట్లో అమ్మిన వారి పేర్లు తీసివేసి అతి తక్కువ సమయంలో కొన్నవారి పేరు నమోదు చేసుకోవడం సులభతరమవుతుందని, దేశంలోనే ఇది గొప్ప కార్యక్రమం అని ఈ సందర్భంగా అన్నారు. ఆమె వెంట ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్, జడ్పీటీసీ కత్తెరపాక ఉమా కొండయ్య, నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్ ప్రేమ్ సాగర్ రావుతో పాటు మాజీ జడ్పీటీసీ కొనకటి లచ్చిరెడ్డి తదితరులు ఉన్నారు.